నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలంలోని అవంచిలో కొలువుదీరాడు ఈ ఏకశిలా భారీ గణనాథుడు. పంట పొలాల మధ్య ఈ గణనాథుడు వందల ఏళ్లగా ఉన్నాడు. అవంచిలో కొలువుదీరిన ఈ గణపయ్య దేశంలోనే భారీ ఏకశిలా విగ్రహం కావడం విశేషం. భక్తులు ఐశ్వర్య గణపతిగా కొలిచే ఈ గణనాథుడి ఎత్తు ముప్పై అడుగులు, వెడల్పు పదిహేను అడుగులు. దేశంలో ఇంత ఎత్తైన ఏకశిలా విగ్రహం మరెక్కడా లేదు. ఈ అరుదైన ఏకశిలా విగ్రహం పదకొండో శతాబ్దం నాటికి చెందిందని చరిత్ర చెబుతుంది. గుల్బర్గా రాజధానిగా పాలించిన పశ్చిమ చాళుక్య రాజైన తైలంపుడు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయించాడు. అవంచి గ్రామంలో ఉన్న ఏకశిలను అందమైన వినాయకుడి విగ్రహంగా తీర్చిదిద్దడానికి ప్రత్యేక శిల్పిని నియమించినట్లు చరిత్రలో ఉంది. అయితే తైలంపుడు తల్లి అనారోగ్యం బారిన పడడంతో అప్పటి నుంచి ఆలయ నిర్మాణ పనులు ఆగిపోయాయని స్థానికంగా ప్రచారంలో ఉంది. అయితే కొన్నేళ్ల క్రితం మైసూర్కు చెందిన వేద పండితులు ప్రత్యేక పూజలు చేసి ఈ భారీ గణనాథుడికి ఐశ్వర్య గణపతిగా నామకరణం చేసి వెళ్లారు. కేవలం VinayakaChavithi నవరాత్రులు మాత్రమే అవంచి గణపతికి ధూప దీప నైవేద్యాలు అందుతున్నాయి. ఆ తర్వాత మళ్ళీ VinayakaChavithi వచ్చే వరకు ఐశ్వర్య గణనాథుడిని ఒంటరిగా వదిలేస్తున్నారు. అరుదైన ఏకశిలా గణపతిని చూడడానికి అనేక ప్రాంతాల నుంచి భక్తులు వచ్చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు కావాల్సింది. Thank you.